ఓం నమో భగవతే వాసుదేవాయ. mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. Tvashta దైత్యుని కుమార్తె అయిన రచనను వివాహమాడతాడు. వారికి విశ్వరూపుడను కుమారుడు. పౌరోహిత్యుడైన విశ్వరూపుని ప్రసన్నం చేసుకున్న ఇంద్రాది దేవతలు ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో నారాయణాయ అనే మహామంత్రంతో నారాయణ కవచ సుధులతో వాసుదేవ భగవానుని ప్రసన్నం చేసుకుని దైత్యుల వల్ల తాము కోల్పోయిన దేవలోకాన్ని తిరిగి కైవసం చేసుకున్నారు. బృహస్పతిని గౌరవిస్తారు. అయితే విశ్వరూపుడు తండ్రి వైపు తన పితృదేవతలకు యజ్ఞభాగం అర్పిస్తూ తల్లివైపు దైత్యులకు కూడా రహస్యంగా యజ్ఞభాగం ఇస్తూ ఉండేవాడు. అందుకని క్రోధంతో ఇంద్రుడు విశ్వరూపుని మూడు తలలను నరికి వేస్తాడు. అందుచే బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంటుంది ఇంద్రుడికి. ఆ బ్రహ్మహత్యా పాపాన్ని నాలుగు భాగాలు చేసి పృథ్వీకి, వృక్షాలకు, జలముకు, స్త్రీలకు పంచుతాడు. వీరంతా మొరపెట్టుకోగా ఇంద్రుడు ఆ పాపంలోనే కొన్ని వరాలు ఇస్తాడు. ఎలా అంటే, వృక్షాలను ఎవరైనా కొట్టేస్తే తిరిగి చిగురించేటట్లు, స్త్రీలకు బిడ్డ పుట్టే వరకు కామసుఖం ఉండాలి, దానివల్ల గర్భస్థ శిశువుకు ఏ హాని కలగకూడదని, జలం, పాలు మొదలైన పదార్థాల కలయిక వల్ల ఆయా పదార్థాలు వృద్ధి అవుతాయని, నూతిలో తోడిన కొద్దీ జలం ఊరుతూనే ఉంటుందని వరాలు. పృథ్వీకి చౌడు నెలలు, స్త్రీలకు మాసిక ధర్మాలు, వృక్షాలు కొట్టాక వచ్చే జిగురు, నీటిలోని నురుగు బ్రహ్మహత్య రూపాలు. సరే, విశ్వరూపుని ఇంద్రుడు సంహరించడంతో తండ్రి త్వష్ట కోపంతో ఇంద్రుని శత్రువులను చంపమన్నట్లు వచ్చే అర్థంతో వచ్చే మంత్రంతో యజ్ఞం చేస్తాడు. అప్పుడు ఆ యజ్ఞం నుంచి అతి భయానకమైన వృత్రాసురుడు అనే రాక్షసుడు ఉద్భవించి ఇంద్రాది దేవతలను భయభ్రాంతులను చేస్తూ ఉంటాడు. అప్పుడు ఇంద్రాది దేవతలు వాసుదేవ భగవానుని శరణు వేడగా, వాసుదేవుడు మీరు దధీచి ఋషి వద్దకు వెళ్ళి ఆయన శరీరాన్ని అర్థించి ఆయన శరీరపు ఎముకలలోతో వజ్రాయుధాన్ని తయారు చేసి వృత్రాసురుని సంహరించమని అనుగ్రహం ఇస్తాడు. ఇది నిన్నటి వరకు మనం విన్న విశ్వరూపుని చరిత్రతో పాటు వృత్రాసుర జనన వృత్తాంతం సంక్షిప్తంగా ఈరోజు. శ్రీమద్భాగవతం షష్టమ స్కంధం 10వ అధ్యాయం. వృత్రాసుర ఇంద్రుల యుద్ధం. శ్రీ శుకుడు భాగవత కథను కొనసాగిస్తున్నాడు. ఈ ప్రకారంగా ఇంద్రుడికి ఆజ్ఞ ఇచ్చి విశ్వపాలకుడైన శ్రీహరి దేవతలు చూస్తుండగానే అంతర్ధానమయ్యాడు. భగవంతుడి ఆజ్ఞానుసారంగా దేవతలు దధీచి మహాముని వద్దకు వెళ్ళి ఆయనను తమకు తన శరీరం ఇవ్వమని అర్థించారు. అప్పుడు దేవతల ముఖం నుంచి ధర్మాన్ని వినాలనే అభిలాష కల దధీచి వారితో ఇలా అన్నాడు. ప్రాణులు మరణ సమయంలో ఏ అసహ్యాన్ని మరియు చైతన్యం పోయినప్పుడు పడే క్లేశాన్ని పొందుతారో మీరు ఎరుగరు. ఏ జీవుడు జీవించి ఉండాలని కోరుకుంటాడో వాడికి తన శరీరం చాలా ప్రీతికరంగా ఉంటుంది. అయినా శ్రీ మహావిష్ణువు కోరినప్పుడు ఎవరు తమ శరీరాన్ని ఇవ్వకుండా ఉండగలరు? ఆయన పలుకులు విని దేవతలు ఇలా చెప్పారు. ఓ బ్రాహ్మణుడా, మీలాంటి ప్రాణుల మీద దయ చూపించే వారికి, భగవంతుడు లాంటి మహాత్ములకు ఏదీ త్యజింపలేనిది లేదు కదా. ఈ లోకం అంతా తన స్వార్థం కోసమే ప్రాకులాడుతుంది. ఎదుటివారి సంకటాన్ని గుర్తించదు. దానం ఇవ్వడానికి సమర్థులైన వారినే ఎవరైనా కోరతారు, కానీ ఇతరులను కాదు కదా. దేవతల అభ్యర్థనను విని దధీచి ఇలా అన్నాడు. ఓ దేవతలారా, మీ నుంచి ఇటువంటి ధర్మాన్నే వినకూడదు అని అనుకున్నాను. అయినా నా ఈ దేహం నాకు ప్రియమైనదే. అయినా ఏదో ఒకరోజు ఈ దేహం తప్పకుండా నన్ను విడిచిపోతుంది కదా. అందుకని నాకు ప్రియమైన ఈ శరీరాన్ని మిమ్మల్ని సంతోషపరచడానికి తప్పకుండా త్యాగం చేస్తాను. ఈ విధంగా నిశ్చయించుకుని దధీచి మహాముని పరబ్రహ్మలో తన ఆత్మని ఏకం చేసి శరీరాన్ని త్యజించాడు. ఆ తరువాత దేవతలు ఆయన శరీరాన్ని తీసుకుని వెళ్ళారు. అప్పుడు ఆ శరీరం నుంచి ఎముకలను తీసుకుని విశ్వకర్మ వాటితో వజ్రాయుధాన్ని తయారు చేశాడు. ఆ వజ్రాయుధం చేత ధరించి భగవంతుడి తేజస్సుతో నిండిన ఇంద్రుడు దేవతలను తోడు తీసుకుని వృత్రాసురుడిని వధించడానికి దండయాత్ర చేశాడు. పూర్తి బలంతో దేవతలకి రాక్షసులతో మహాదారుణమైన యుద్ధం త్రేతాయుగ ఆరంభంలో నర్మదా నది ఒడ్డున జరిగింది. దేవతల పరాక్రమాన్ని, వారి ఐశ్వర్యాన్ని అసురులు సహించలేకపోయారు. వారు క్రోధంతో, ఆవేశంతో, కాలంతో సమానమైన వేగంతో అస్త్రశస్త్రాలతో దేవసేన పైన విరుచుకుపడ్డారు. గదలు, పరిఘలు, బాణాలు, బల్లాలు, ముగ్దరలు, తోమర లాంటి ఆయుధాలను అసురులు నాలుగు వైపుల నుంచి కురిపించసాగారు. అయినా వారు ప్రయోగించిన ఆ శస్త్రాలు దేవతలను చేరుకోలేకపోయాయి.
ఎందుకంటే వేగంతో ఆకాశంలో వస్తున్న వాటిని దేవతలు కనిపెట్టి ముక్కలు ముక్కలు చేశారు. ఇది చూసి వృత్రాసురుడి సేనలు చాలా భయభీతులయ్యాయి. ఓ రాజా, శ్రీ మహావిష్ణువు పైన భక్తి లేని కారణంగా అసురుల అహంకారం శీఘ్రంగా నాశనమైపోయింది. అప్పుడు వారు తమ నాయకుడైన వృత్రాసురుడిని వదిలి పారిపోయారు. వారి పారిపోవడం చూసి వృత్రాసురుడు, ఓ శూరవీరులారా, ఈ జగత్తులో జన్మించిన వారికి మృత్యువు తప్పకుండా వస్తుంది. అటువంటి మృత్యువు వల్ల ఈ లోకంలో యశస్సు మరియు పరలోకంలో స్వర్గం వచ్చేటట్లయితే ఆ యోగ్యమైన మృత్యువును ఎవరు కోరుకోకుండా ఉంటారు? ఒక మృత్యువు బ్రహ్మని ధారణ చేస్తే యోగ సమాధి ద్వారా కలుగుతుంది. రెండవది యుద్ధంలో కలుగుతుంది. ఈ రెండు రకాల మృత్యువులు జగత్తులో దుర్లభమైనవని శాస్త్రాల్లో చెప్పబడింది. ఇది శ్రీమద్భాగవతంలో షష్టమ స్కంధంలో 10వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని షష్టమ స్కంధంలోని 11వ అధ్యాయం వృత్రాసురుడి విచిత్ర చరిత్ర మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.